ఇక విద్యార్థులంతా క్షేమంగా తిరిగి రావడంతో ఊపిరి పీల్చుకున్నారు ఉపాధ్యాయులు. ఇక మిగతా అప్డేట్ చూస్తే విశాఖ స్టీల్ ప్లాంట్ కార్మికుల ఆందోళన ఉధృతంగా మారింది. సీఎండీ కార్యాలయం ఎదుట బైఠాయించారు వారంతా. హెచ్ఆర్ఏ రద్దును విరమించుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. 7,000 మందికి హెచ్ఆర్ఏ నిలిపివేసింది యాజమాన్యం. అయితే దాన్ని విరమించుకోవాలంటూ, హెచ్ఆర్ఏ రద్దును విరమించుకోవాలంటూ బైఠాయించి నిరసన వ్యక్తం చేస్తున్నారు.
ద్వారా విశాఖ ఉక్కు యాజమాన్యం ఒక చైర్మన్ ఇంటికి పంపించినా ఉన్న యాజమాన్యానికి బుద్ధి లేకుండా శనివారం రాత్రి సాయంత్రం గుర్తింపు మాట్లాడారో మాట్లాడలేదో సమాధానం లేకుండా ఒక అర్ధరాత్రి కూడా సర్కులర్ రిలీజ్ చేశారు. 7,000 మందికి సంబంధించిన 7 కోట్ల రూపాయలు ఇచ్చారని కోత పెడుతూ కూడా మీరు సర్కులర్ ఇచ్చారు. ఇక్కడ కార్మికులు గుర్తింపు నేను ఎన్నుకున్నది వారితో మాట్లాడమని చెప్పి వారితో మాట్లాడకుండా మధ్యాహ్నం దాకా సీఎండి చిలక పలుకులు పలికి అదే మీటింగ్లో రాత్రి రాత్రి సర్కులర్ ఇవ్వడం ఏమిటని అడుగుతా ఉన్నాం. 7,000 మందికి సంబంధించిన 7 కోట్ల రూపాయలు ఇచ్చారని కోత పెడుతూ కూడా మీరు సర్కులర్ ఇచ్చారు. ఇక్కడ కార్మికులు గుర్తింపు నేను ఎన్నుకున్నది వారితో మాట్లాడమని చెప్పి వారితో మాట్లాడకుండా మధ్యాహ్నం దాకా సీఎండి చిలక పలుకులు పలికి అదే మీటింగ్లో రాత్రి రాత్రి సర్కులర్ ఇవ్వడం ఏమిటని అడుగుతా ఉన్నాం. ఇది ఏమి చేసినా చెల్లుతుందని మీరు అనుకుంటే మిమ్మల్ని వదిలిపెట్టే సమస్య లేదని చెప్పేసి.